Welcome back to my channel. ఈరోజు స్థానిక సంస్థల గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243G పొంది ఉన్నది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243G పొంది ఉన్నది. ఆప్షన్ ఏ పంచాయతీరాజ్ సంస్థల ఆర్థిక వనరులు, ఆప్షన్ బి న్యాయ పంచాయతీల విధులు, ఆప్షన్ సి గ్రామ పంచాయతీల అధికారాలు మరియు విధులు, ఆప్షన్ డి జిల్లా పరిషత్ మండల పరిషత్ అధ్యక్షుల అధికారాలు. ఆన్సర్ ఆర్టికల్ 243G వచ్చేసి మనకి గ్రామ పంచాయతీ అధికారాలు మరియు విధుల గురించి తెలియజేస్తుంది అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కంప్యూటర్ అక్షరాస్యతను సాధించిన మొదటి పంచాయతీ. భారతదేశంలో కంప్యూటర్ అక్షరాస్యతను సాధించిన మొదటి panchayat. Answer option A Palai Kerala, option B Neelamalai Kerala, option C Vakkom Kerala, option D Vellan Kerala. Answer Vakkom Kerala. Next question, Andhra Pradesh Panchayati Raj వ్యవస్థను క్రింది వారిలో ఏ ముఖ్యమంత్రి కాలంలో ప్రవేశపెట్టారు? Options: option A N Sanjeev Reddy, option B D Sanjeevaiah, option C K Brahmananda Reddy, option D PV Narasimha Rao. Answer N Sanjeev Reddy టైంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగమునందలి ఏ ప్రకరణము ప్రకారము గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయుటకు రాష్ట్రాలు చర్యలు చేపట్టెను? Options: option A 39, option B 41, option C 40, option D 42. Answer option C ప్రకటన 40. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సవరణ 73 మరియు 74 చట్టము ఏ చట్టం క్రింద రాష్ట్ర ఎన్నికల సంఘము ఎన్నికలను నిర్వహించుచున్నది? రాజ్యాంగ సవరణ 73 మరియు 74 చట్టం క్రింద రాష్ట్ర ఎన్నికల సంఘము ఎన్నికలు దేనికి నిర్వహించుచున్నది? ఆప్షన్ ఏ పంచాయతీరాజ్ వ్యవస్థలకు మాత్రమే.
ఆప్షన్ బి రాష్ట్ర శాసన మండలికి మాత్రమే, ఆప్షన్ సి సహకార సంఘాలకు మాత్రమే, ఆప్షన్ డి పంచాయతీరాజ్ మరియు మున్సిపల్ వ్యవస్థలకు. ఆన్సర్ పంచాయతీరాజ్ మరియు మున్సిపల్ వ్యవస్థలకు 73-74 చట్టం ప్రకారం ఎన్నికలను నిర్వహిస్తున్నదన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాజకీయ మార్గంలో మహిళా సాధికారతను తీసుకున్న ముఖ్యమైన యత్నము. రాజకీయ మార్గంలో మహిళా సాధికారకతకు తీసుకున్న ముఖ్యమైన ప్రయత్నము. ఆప్షన్ ఏ జాతీయ మహిళా కమిషన్ ఏర్పాటు చేయుట, ఆప్షన్ బి స్వయం సహాయక గ్రూపులను ఏర్పాటు చేయుట, ఆప్షన్ సి మహిళలకు రిజర్వేషన్ బిల్లును పెట్టుట, ఆప్షన్ డి స్థానిక సంస్థల్లో కొన్ని సీట్లు రిజర్వ్ చేయుట. ఆన్సర్ రాజకీయ మార్గంలో మహిళా సాధికారత కొరకు తీసుకున్న ముఖ్యమైన యత్నం స్థానిక సంస్థల్లో కొన్ని సీట్లను రిజర్వ్ చేయుట. నెక్స్ట్ క్వశ్చన్, స్థానిక స్వపరిపాలనా సంస్థకు సంబంధించిన 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు అన్వయించబడని రాష్ట్రాలు. Which are not applicable for the states. Answer options, sorry, option A Goa, Jammu మరియు Kashmir, Pondicherry, option B Delhi, Goa, Mizoram, Meghalaya, option C Meghalaya, Delhi, Nagaland, option D Sikkim, Assam, Mizoram. Answer Meghalaya, Delhi, Nagaland. Next question, Panchayati Raj వ్యవస్థల ప్రాతిపదికగా ప్రణాళికా వికేంద్రీకరణను సిఫార్సు చేసినది. పంచాయతీరాజ్ వ్యవస్థల ప్రాతిపదికగా ప్రణాళికా వికేంద్రీకరణను సిఫార్సు చేసిన కమిటీ ఏ కమిటీ అండి? Option A Balwant Rai Mehta committee, option B Mahalanobis committee, option C Ashok Mehta committee, option D Gadgil committee. Answer Balwant Rai Mehta committee. Next question, ప్రస్తుతం ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలం. ప్రస్తుతం ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలం. Options: option A Ashok Mehta committee, Option B Balwant Rai Mehta committee, option C Vasantrao Naik committee, option D Rajamannar committee. Answer same, Balwant Rai committee వలన పంచాయతీరాజ్ వ్యవస్థను అన్నమాట మనం తీసుకొచ్చాం. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారిగా భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ. ఎన్నిసార్లు ప్రీవియస్ ఇయర్ బిట్ అయిందో చూసారా? Answer Balwant Rai Mehta committee. Next question, భారతదేశంలో నగర స్థానిక సంస్థలకు సంబంధించిన రాజ్యాంగపు సవరణ. భారతదేశంలో నగర స్థానిక సంస్థలకు సంబంధించిన రాజ్యాంగపు సవరణ. నగర స్థానిక సంస్థలు. ఆప్షన్ ఏ 64వ సవరణ, ఆప్షన్ బి 72వ సవరణ, ఆప్షన్ సి 73వ సవరణ, ఆప్షన్ డి 74వ సవరణ. నగరపాలక సంస్థలకు 74వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, 73వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 దేనికి సంబంధించినది? 73వ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించినది? ఆప్షన్స్ పంచాయతీలు, ఆప్షన్ బి పురపాలక సంఘాలు, ఆప్షన్ సి రాష్ట్ర ప్రభుత్వాలు అధిక అధికారాలు, ఆప్షన్ డి ఎన్నికల సంఘం. ఆన్సర్ పంచాయతీలు. 73వ రాజ్యాంగ సవరణ ఏమో పంచాయతీలు, 74 ఏమో నగరపాలక సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ దేనికి సంబంధించినది? పంచాయతీరాజ్ దేనికి సంబంధించినది? ఆప్షన్ ఏ గ్రామం, బ్లాకు, జిల్లా, ఆప్షన్ బి గ్రామం, రాష్ట్రం, ఆప్షన్ సి గ్రామం, జిల్లా, రాష్ట్రం, ఆప్షన్ డి గ్రామం, రాష్ట్రం, కేంద్రం. పంచాయతీరాజ్ దేనికి సంబంధించినది? పంచాయతీరాజ్ వచ్చేసి గ్రామం, బ్లాకు, జిల్లా. Next question, Ashok Mehta committee 1979లో వేటిని సమీక్షించినది? అశోక్ మెహతా కమిటీ వేటిని సమీక్షించినది? కేంద్ర రాష్ట్ర సంబంధాలు, ఆప్షన్ బి పంచాయతీరాజ్ సంస్థలు, ఆప్షన్ సి గవర్నర్ల పాత్ర, ఆప్షన్ డి ప్రభుత్వ రంగ సంస్థల పనితీరు. ఆన్సర్ పంచాయతీరాజ్ సంస్థలు. పంచాయతీరాజ్ సంస్థలు అశోక్ మెహతా కమిటీ సమీక్షించిందనమాట. ఎప్పుడు? 1979లో. Next question, Balwant Rai Mehta committee report దేనికి సంబంధించినది? బల్వంత్ రాయ్ మెహతా కమిటీ రిపోర్టు పంచాయతీరాజ్కు సంబంధించినది.
నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ ఏరియా అంటే తెలియజేసేది? పంచాయతీ ఏరియా అంటే తెలియజేసేది? Option A article 243A, option B article 243B, option C article 243E, option D article 243G. Answer article 243B అనేది పంచాయతీ యొక్క ఏరియా అంటే ఏంటో తెలియజేస్తుంది అన్నమాట. Next question, article 242, article 242G పంచాయతీలకు ఈ క్రింది దాన్ని కలిగిస్తుంది. ఆన్సర్ పన్నులు వేయడం, ఆప్షన్ బి అధికార నిర్వహణ, ఆప్షన్ సి ఆర్థిక కమిషన్ ఏర్పాటు చేయడం, ఆప్షన్ డి పంచాయతీకు ఎలక్షన్ జరపడం. ఆప్షన్స్ వచ్చేసి ఆన్సర్ అధికార నిర్వహణ గురించి తెలియజేస్తుంది అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, మున్సిపల్ మెంబర్కు కనీస వయసు ఎంత? మున్సిపల్ మెంబర్కు కనీస వయసు ఎంత? Option A 35, option B 21, option C 40, option D 30. Answer minimum age 21 years. Next question, మున్సిపాలిటీల్లో ఎలక్షన్ను జరిపేది? మున్సిపాలిటీల్లో ఎలక్షన్ని ఎవరు జరిపిస్తారండి? ఆప్షన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం, option B municipal corporation, option C రాష్ట్ర ఎన్నికల commission, option D municipal council. Answer రాష్ట్ర ఎలక్షన్ కమిషన్. రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరిపిస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో పల్లె ప్రాంతాన్ని నగర ప్రాంతం చేసేది? రాష్ట్రంలో పల్లె ప్రాంతాన్ని నగర ప్రాంతం చేసేది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ నగర panchayat, option B municipal council, option C khap panchayat, option D నగర కౌన్సిల్. ఆన్సర్ నగర పంచాయత్ అనేది రాష్ట్రంలో పల్లె ప్రాంతాన్ని నగర ప్రాంతం చేస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రకారం మెట్రోపాలిటన్ ఏరియా జనాభా. రాజ్యాంగం ప్రకారం మెట్రోపాలిటన్ ఏరియా జనాభా ఎంత ఉండాలి?
ఆప్షన్ ఏ 10 లక్షల పైన, ఆప్షన్ బి 20 లక్షల ఆ పైన, ఆప్షన్ సి 30 లక్షలు ఆ పైన, ఆప్షన్ డి 5 లక్షలు ఆ పైన. రాజ్యాంగం ప్రకారం మెట్రోపాలిటన్ ఏరియాలో జనాభా వచ్చేసి 10 లక్షల పైన అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీల ఏర్పాటు ఏ ఆదేశిక సూత్రం ప్రకారం ఏర్పాటు చేశారు? పంచాయతీల ఏర్పాటు అనేది ఏ ఆదేశిక సూత్రం ప్రకారం ఏర్పాటు చేశారు? ఆప్షన్ ఏ 34వ అధికరణం, ఆప్షన్ బి 38వ అధికరణం, ఆప్షన్ సి 39వ అధికరణం, ఆప్షన్ డి 40వ అధికరణం. 40వ అధికరణం ద్వారా పంచాయతీల ఏర్పాటు చేశారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో 1992 73వ సవరణ ద్వారా చేర్చిన కొత్త భాగం. 73వ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చిన కొత్త భాగం ఏ భాగం అండి? 9వ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ ఏర్పాటు తెలియజేసేది. గ్రామ పంచాయతీ ఏర్పాటు తెలియజేసేది Article 39A, Article 40, Article 41, Article 42. గ్రామ పంచాయతీ ఏర్పాటును తెలియజేసేది ఆర్టికల్ 40. నెక్స్ట్ క్వశ్చన్, మూడంచెల పంచాయతీ రాజ్ వ్యవస్థను ప్రథమంగా ఈ క్రింది స్టేట్లలో స్థాపించబడెను. మూడంచెల పంచాయతీ రాజ్ వ్యవస్థను ప్రథమంగా ఈ క్రింది స్టేట్లలో స్థాపించెను. Option A Rajasthan. Next question and last ఇంకో వన్ క్వశ్చన్. స్థానిక స్వపరిపాలనా సంస్థల స్థాపన 7వ షెడ్యూల్లోని ఏ జాబితా లిస్టులో ఉంది? ఏ జాబితా క్రింద ఉంది? Options: list 1, option B list 3, option C list 2, option D list 4. Option C list 2లో స్థానిక స్వపరిపాలనా సంస్థల స్థాపన 7వ షెడ్యూల్లోని లిస్ట్ 2లో ఉందండి. List 2. Last question, రాజ్యాంగం యొక్క 12వ షెడ్యూలు దీని ద్వారా చేర్చబడినది. రాజ్యాంగం యొక్క 12వ షెడ్యూలు దేని ద్వారా చేర్చబడిందండి? 74వ సవరణ ద్వారా 12వ షెడ్యూల్ అనేది చేర్చబడింది. రాజ్యాంగం యొక్క 74వ సవరణ చేసిన సంవత్సరం? Option A 1991, option B 1992, option C 1993, option D 1994. Option 1992లో 74వ సవరణ అనేది చేశారనమాట. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఒక చిన్న లైక్ ఇవ్వండి సెషన్ నచ్చినట్లయితే. Thank you so much.